Control yourself.
అటు కాదు, ఇటు కూర్చో.
ప్రభా.
సార్.
ఎవరు?
సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి.
ఓ సార్.
ఏం చేస్తున్నావు?
కేస్ ఫైల్స్ రెడీ చేస్తాను సార్.
తర్వాత చూడొచ్చు, రా.
అది
సార్, సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్.
అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు. సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఏ సుందర్ సార్?
ఆ రిజిస్ట్రేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా?
అవును సార్.
మధ్యాహ్నం 11:30కి వాళ్ళ ఇంటికి వెళ్ళావు.
సార్, ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే, కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు?
చేయాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి? మాకేం తెలియదు అనుకున్నావా? ఆ ఫోటో ఇటువు చూడు. ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి he was found like this. ఇప్పుడు చెప్పు, ఎందుకు చంపావు అతన్ని?
సార్, నేను చంపలేదు సార్. అతని ఇంటికి వెళ్ళాను, డోర్ బెల్ కొట్టాను, రెస్పాన్స్ లేదు, తిరిగి వచ్చేసాను సార్, అంతే సార్.
అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా?
సార్, నేనెందుకు చంపుతాను సార్?
అదే నేను అడుగుతున్నాను, ఎందుకు చంపావని.
సార్, సార్ నేనేం చేయలేదు సార్. సార్, మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్.
ఎందుకు వెళ్ళావు అక్కడికి?
సార్, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్గా పనిచేస్తున్నాను. అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్.
ఏంటా స్టోరీ? దానికి సుందరికి ఏంటి సంబంధం?
అది
చెప్పు.
సార్, ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను. ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్. ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడుంటున్నాయి. వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్.
దానికి సుందరికి ఏంటి సంబంధం?
ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్, అంతే సార్.
సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు, అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా?
Yes sir.
Sundara divider block move చేసినట్టు నీకెలా తెలుసు?
ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలతను కూర్చుంటాడు. ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తాడు సార్. సుందర్ నెంబర్ కూడా అతనే ఇచ్చాడు సార్.
నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా. ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాల్లో ఇరుక్కుంటావు.
This is not silly sir.
Silly కాకపోతే ఏంటి? నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకున్నావు, అందుకే అతన్ని చంపేశావు అంతేనా?
సార్, అతని ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే
డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి?
సార్. నడి రోడ్లు బండి ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైడర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది sir? Civic sense, traffic rules ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా? వీళ్ళందరి మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్.
హలో, సార్, ఆ కేసే ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు, బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి. మార్నింగ్ దాకా టైం ఇవ్వండి, ఏదో ఒకటి చేస్తాం.
సార్.
నాయక్, నాతో రా.
Yes sir.
Sir.
Kashi బండిది, కుమార్ బ్యాగ్ తీసుకురా.
త్వరగా
నాయక్, ఇప్పటికే లేట్ అయింది.
సార్.
నైట్ ఫుల్గా వర్షం వచ్చేలా ఉంది. ముందు ఆ అమ్మాయిని రిమాండ్ హోమ్కి పంపించండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం.
రిమాండ్ ఎందుకు సార్? ఇంటికి పంపించేద్దాం.
వేరే ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్, బట్ చనిపోయిన Sundar corporator CA office worker. Corporator accounts అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు. అందుకే అందరూ మన్నెత్తనికి తొక్కేస్తున్నారు. ప్రభాకర్, మీరు పని చేయండి.
సార్.
మీరు ఆ apartment CCTV footage clues team నుంచి తెప్పించండి.
సరే సార్, అలాగే సార్.
అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి. అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి.
I do it sir.
ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ప్రాణాలు తీస్తున్నారు.
Sir don't worry sir, I'll take care of it.
నేను బయలుదేరతాను.
రండి
ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? బయలుదేరని చెప్తున్నాను కదా, ఇంతలో ఏం మునిగిపోయిందని?
నాకేం సంబంధం లేదు సార్, నేను చెప్పేది నిజం సార్.
ఓకే, వచ్చేస్తాను. నాయక్, ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు?
సార్. ఆ అమ్మాయి చెప్పేది నాకు నిజం అనిపిస్తుంది సార్. ఆ అమ్మాయి సుందర్ ఇంటికి వెళ్ళడం, అదే టైంకి సుందర్ చనిపోవడం, it all looks like coincidence for me
కోఇన్సిడెన్సో కాదో ఎవరికి తెలుసు. ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు.
sir. Okay
direct గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్. సరే, ఆ రిమైండ్ హోమ్ పని చూడు, నేను మార్నింగ్ వస్తా.
okay yes sir. Sarojamma, remand home call చేసి పేపర్ వర్క్ రెడీ చేయమని చెప్పండి.
Sir.
నైట్ టైం అక్కడే ఉంచాలి.
సార్ నేను ఎందుకు అక్కడ ఉండాలి?
సార్ అది
మీరైనా చెప్పండి సార్.
నువ్వు కూర్చో.
సరోజమ్మ, మీరు వెళ్ళండి.
సార్ ఈ టైంలోనా? బాగా లేట్ అయింది సార్, బయట కూడా వర్షం పడుతుంది.
తెలుసు సరోజమ్మ, కానీ మనం ఏం చేయలేం. చెప్పించేయండి ప్లీజ్.
అలాగే సార్.
సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు సార్? నేను అన్నీ చెప్పాను కదా సార్.
కూర్చోండి. మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి. Over the night by the rules we can have you here.
అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్, నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్లో ఎందుకు రాస్తాను sir?
Under the circumstances you are a suspect. Cooperate చేస్తే మీకే మంచిది.
There's been some misunderstanding sir. Sir, నా దగ్గర సుందర్ ఒక్కటిదే కాదు, ఇంకో 10 మంది అడ్రస్లు ఉన్నాయి.
What you mean?
ఇది చూడండి సార్.
ఇవే ఆ 10 మంది అడ్రస్లు చూడండి. ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్. వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి U Turn తీసుకున్నారు. వీళ్ళలో సుందర్ ఒక్కడు sir. He's just one of them, అంతే.
Wait, let's back up for second. ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నాడని చెప్పారు కదా, తనెవరు? తనెందుకు మీకు నెంబర్స్ ఇవ్వాలి?
నేను చూసినప్పుడల్లా అతను అక్కడే ఉంటాడు. ఆ U Turn తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను 100 రూపీస్ ఇస్తానని చెప్పాను, అంతే సార్.
సో ఈ 10 మంది నెంబర్లు మీకు అతనే ఇచ్చాడా?
Yes sir.
వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా?
నో సార్, సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను.
ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్లో ఉన్న ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు? I mean why Sundar? What's the reason? చెప్పండి.
అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊరు నుంచి వచ్చింది. టైం లేక ఫాలో చేయడం కుదరలేదు, అందుకే.
ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా?
Of course I can take you. ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు.
ఓకే, వెయిట్ చేయండి.
సార్ పిలిచారా సార్?
ఈ అడ్రస్లకు సంబంధించిన ఏరియా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయో కనుక్కోండి.
Okay sir.
Do it fast.
అలాగే sir.
Chakri, Sundar post mortem report గురించి మార్చరీ ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి.
Sir.
Make it quick.
Okay sir.
Okay Prabha రచనను తీసుకొని మన ఆర్కేపురం ఫ్లైఓవర్ మీదకి వెళ్ళండి.
Sir.
అక్కడ తను ఒక ముస్తాతను చూపిస్తుంది. Just go bring him now.
Sir, వర్షం బాగా పడుతుంది. సార్ చెప్పినట్టు తను రిమాండ్ హోమ్లో వదిలేద్దాం.
Prabha, remand home గురించి తెలుసు కదా? అసలే పాప అమ్మాయి, let's help. Time అవుతుంది, త్వరగా.
Okay sir. Narayana, బండి తీయమని చెప్పు. పదండి.
AP 05 EA 2162 బండి నెంబర్ మీద ఏవైనా కేసులు రిజిస్టర్ ఏమో ఒక్కసారి చెప్తారా?
అఫీషియల్గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్.
డాక్టర్, త్వరగా చెప్పింది చేయండి.
Thank you sir.
ఎక్కడున్నాడు?
అక్కడ మెట్ల దగ్గర.
కాశీ, వెళ్ళి చూడు. ఏడి, ఇక్కడే ఉంటాడన్నావు?
నేను ఎప్పుడు అతని ఇక్కడే చూస్తాను.